హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో వచ్చేసి వెజిటేబుల్ బిర్యానీ చేసుకుంటున్నాము. ఏమేమి వేసిన అంటే క్యారెట్, ఉల్లిగడ్డ, టమాటా, ఆనియన్స్, పచ్చికాయలు, కొత్తిమీర, పుదీనా, మసాలా దినుసులు ఇగో వేస్తున్నాను.
కుప్పుస్వామిని చూసి నవ్వుకుంటూ ఆ ముని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
వీటిని మునిమేకలు అంటారు. మునిమేకల బిర్యానీ ఇంకా చాలా బాగుంటుంది.
కొద్ది కొద్దిగా గాడిద ఆ మట్టి మీద ఎక్కుతూ బయటికి వచ్చింది.
టమాటా,
గాడిద మిత్రమా, నన్ను చాలా భయపెట్టేశావు. ఆ స్వామీజీ నాకు గనక ఈ ఐడియా ఇచ్చుండకపోతే నేను రాగలిగేవాడిని కాదు. నేను తినడానికి వస్తున్నాను.
వేసాను. ఒక చెంబు నీళ్ళు పోసుకున్నాను. పైకి తేలుతున్నారు ఫ్రెండ్స్. ఒక దిక్కు అన్నం కావసర మరుగుతుంది, ఒక దిక్కేమో ఎగ్ కర్రీ వండుతున్నా. టమాటాలు, మిర్చి, ఉల్లిపాయ, కొత్తిమీర పోస్తున్నాను. మీరు ఇట్లా పట్టుకో.
కిటికీ ద్వారా చూసిన ఆ బామ్మకి కాకులు తను తిట్టిన విధానాన్ని తలుచుకుని తను చాలా బాధపడింది.
రైస్ వేస్తున్నాను.
దేవుడా, ఈ అమాయకపు కాకుల్లా నేను నోటికొచ్చినట్టు తిట్టాను. కావు కావుమంటూ అరిచి ఉండకపోతే ఈ కాకుల గుంపుకి ఇంత పెద్ద మనసు ఉందని నేను ఇప్పుడే అర్థం చేసుకున్నాను.
సక్కబట్టిరా. రైస్ వేసాను. ఈరోజు వచ్చేసి కర్రీ వచ్చేసి మునిమేకల ముందు ఎగ్ ఫ్రై చేసుకొని వెజిటేబుల్ బిర్యానీ ఒక పక్క రెడీ అవుతుంది. ఒక పక్క వచ్చేసి మునిమేకల కర్రీ, ఎగ్ మునిమేకల కర్రీ. అట్లా ఇది అవుతుంది. ఇది వచ్చేసి మునిమేకలు ఎగ్గు, టమాటా, ఉల్లిగడ్డ, ఆనియన్స్ అన్నీ వేసి ముందు గుడ్డు పై పట్టుకొని పలగొట్టుకొని వేసినాక తర్వాత ఇవన్నీ వేసాను. బాగుంది. ఇక ఫ్రెండ్స్, వెజిటేబుల్ బిర్యానీ రెడీ అయిపోయింది.
ఎగ్ బిర్యానీ.
కొద్దిగా మెత్తగా అయినట్టు.